Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ఈరోజు ఏపీ క్యాబినెట్లో మనకి ఒక నిర్ణయం అయితే రావడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి క్యాబినెట్ ఏపీ మంత్రులల్లో ఈరోజు అయితే మనకి మీటింగ్ అవ్వడం జరుగుతుందండి. సో ప్రధానంగా ఇక్కడ 5 దస్తావేజుల మీద ఆమోదం చేయడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేసింది. అందులో వాలంటీర్ వ్యవస్థ సంబంధించి కూడా ఇక్కడ అప్డేట్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల పరంగా ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వారికి 4,000 రూపాయలు పెంచుతూ వాళ్ళకి పింఛన్ అనేది జూలై 1వ తారీఖున అమలు చేస్తామని చెప్పేసి ఎన్నికల కూటమి హామీల పరంగా వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా పింఛన్ పెంచుతూ సంతకం అయితే చేయడం జరిగింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. సో వాటికి సంబంధించి పింఛన్స్ అనేది వాలంటీర్లు పంచాలా లేకుంటే దానికి సంబంధించి ఏమైనా ప్రత్యామ్నాయం తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఏపీ క్యాబినెట్ మంత్రులంతా చర్చించడం జరుగుతుందండి. సో ఇదైతే మంచి విషయం నేను చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థ సంబంధించి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఈ రోజు ఈవినింగ్ లోపల మనకి వాలంటీర్ల ద్వారా పంచాలా లేకుంటే సచివాలయం ద్వారా పంచాలని చెప్పేసి పూర్తి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఎవరైతే రాజీనామా చేశారో వారి గురించి కూడా చర్చించడం జరుగుతుంది. లేకుంటే వారి స్థానంలో కొత్తగా వాళ్ళని భర్తీ చేయాలని చెప్పేసి కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది ఏపీ క్యాబినెట్. సో ముఖ్యంగా ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకి ఈరోజు ఈవినింగ్ లోపల రాజీనామా చేసినట్టు వాలంటీర్లకు సంబంధించి కూడా అప్డేట్ రావడం జరుగుతుంది. అలాగే రాజీనామా చేయనటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 1వ తారీఖున పింఛన్లు వాళ్ళు పంచాలా లేకుంటే ఏమైనా ప్రత్యామ్నాయం చేసుకోవాలని చెప్పేసి త్వరలో మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదండి ఈ వీడియోలో అప్డేట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.